నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించిన గ్రంథాలయాన్ని ప్రారంభించిన జిల్లా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు, స్థానిక M L A Kuchukulla Rajesh Reddy, Kalwakurthy M L A Kasireddy Narayana Reddy, Achampet M L A Vamsikrishna, M L C Kuchukulla Damodar Reddy అనంతరం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజేందర్ చే ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి మాట్లాడుతూ గ్రంథాలయ సంస్థ అభివృద్ధి కొరకు తన వంతు కృషి చేస్తానని, అలాగే గ్రంథాలయ సంస్థకు దాతలు ముందుకు వచ్చి పుస్తకాలు, పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలు, మెటీరియల్స్ అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెంకటాపురం రాజేంద్ర గారు హెచ్ఓడి మా గ్రంథాలయ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా మరి స్థానిక గౌరవ శాసనసభ్యులు రాజేష్ రెడ్డి గారు అధ్యక్షతన మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు అచ్చంపేట డాక్టర్ వంశీ వంశీకృష్ణ గారికి, అదేవిధంగా మిత్రులు కేవీఎన్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి కాసేపట్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి మార్కెట్ కమిటీగా రమణారావు గారికి, అదేవిధంగా అదేవిధంగా చాలామంది కౌన్సిలర్సు, కాంగ్రెస్ లీడర్సు ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదేవిధంగా అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ అవకాశం వచ్చినా పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులను గుర్తుపెట్టుకొని మన ప్రాంతవాసి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అవకాశాలు ఇస్తూ ఉన్నారు. అందులో వారి గ్రామానికి దగ్గరగా, కొండారెడ్డిపల్లికి దగ్గరగా ఉన్నటువంటి రాజేందర్ గారు వాస్తవానికి చెప్తే ఇప్పటివరకు మిత్రులు చెప్పినారు, మరి తెలంగాణ ఏర్పడాలని చెప్పేసి వారు చేసినటువంటి సేవ గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మరి అచ్చంపేట కోసానికి, తెలంగాణ రాష్ట్రం కోసానికి మరి వారి శ్రమ పడ్డారు. అదేవిధంగా అచ్చంపేటలో కాంగ్రెస్ పార్టీ రావడం కోసానికి కూడా తర్వాత వచ్చిన ఓకే, బాగా కష్టపడినటువంటి మిత్రులు రాజేంద్ర గారు మరి మంచి అవకాశం వచ్చిందని చెప్పేసి నేను భావిస్తూ వారికి మొదటగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా కూడా మాకేముంటుంది, కాదు రాజేష్ గారు నాగర్ కర్నూలు, నేను కల్వకుర్తి, మంత్రి గారు వస్తున్నారు. ఈ నాలుగు కాన్స్టిట్యున్సీస్లలో మన స్వామి గారు తీసుకెళ్ళిపోయాడు. అంటే రాజేంద్ర గారు సీనియరు చేయాలన్నాడు. ఇంకా వారి పేరు చెప్పిన తర్వాత వాస్తవానికి మేము చెప్పడానికి ఏం లేకుండా పోయింది. వారు పాపం ఎప్పటి నుంచో ఉన్నారు, మంచి ఎడ్యుకేటెడ్, ఒక లాయరు, మరి పనిచేసినటువంటి వ్యక్తికి ఇస్తున్నప్పుడు మేము కూడా మీరు ఎలా అయితే చప్పట్లు కొట్టిండ్రో మనసులో ఆ విధంగానే వారికి కూడా చేస్తారు. కానీ మాకు వచ్చిన సమస్య ఏంటంటే మేము చాలామంది ఉన్నా మాకు ఎప్పుడు ఇస్తారని అడుగుతుంటాం. ఇప్పుడేమో మంత్రి గారు ఇక్కడ లేరు, అది ఇక్కడ చెప్పేటువంటిది కాదు. అయినా మరి డైరెక్టర్స్ ఇంకా వేయలేదు కాబట్టి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఒకరి లెక్కన తీసుకుంటే బాగుంటుంది. అది గుర్తు చేస్తుంది. ఎందుకంటే స్వామి సీనియర్ అయిపోయాడు, బాగా మమ్మల్ని అందరినీ బెదిరించేసి అన్ని గుంజుకుంటుండు కాబట్టి కనుక మొదలుగా బుక్ చేసి పెట్టుకుందామండి ఆయన. ఎందుకంటే బుక్ చేసి రాజేంద్ర గారికి వచ్చడానికి నిజంగా పనిచేసినటువంటి వాళ్ళను వంశీకృష్ణ గారు కూడా గుర్తు పెట్టుకొని ఇవ్వాలి అవకాశం అని చెప్పి చేసినటువంటి సందర్భం. వారు కూడా ఒక నిబద్ధతతోటి, ఒక క్రమశిక్షణతోటి మెలిగినారు కాబట్టి ఈ మంచి ఆలోచనతోటి మరి కొత్త భవనం ఈరోజు నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్లో మరి ఏర్పాటు చేసుకొని గ్రంథాలయం మరి ఇక్కడ ఓపెన్ చేసుకోబోతున్నాం. మంత్రి గారు కాసేపట్లో వస్తున్నారు అనుకుంటాను. మరి మంచి పోస్టులు కూడా వారికి ఇచ్చినామని చెప్పేసి అందరం కూడా మనం భావించవచ్చు. ఎందుకంటే చాలా సైలెంట్గా ఉంటారు. మా మిత్రులు ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, ఇది గ్రంథాలయం, మాట్లాడొద్దు అంటే మీరు మాట్లాడుతూ ఉన్నారు. వారు వచ్చి మరి సైలెంట్గా ఉండి మనం సాధించాల్సింది, వారు సైలెంట్గా ఉండి ఒక చైర్మన్ అయినారు. అదేవిధంగా ఈ గ్రంథాలయంలో ఇక్కడ ప్రాంతం వాళ్ళు చదువుకొని నాగర్ కర్నూలు నుంచి మిత్రులు చెప్పినట్టుగా, రాజేష్ గారు చెప్పినట్టుగా ఒక ఐఏ
మనం నాగర్ కర్నూలు నియోజకవర్గం నుంచి అందరం ఇక్కడనే గ్రంథాలయం ఉంది కాబట్టి ఎంత సైలెన్స్ మెయింటైన్ చేస్తే మనం చెప్పేది అందరికీ అర్థమవుతుంది. ఈనాడు నూతన గ్రంథాలయ భవనం ప్రారంభోత్సవానికి అదేవిధంగా అదేవిధంగా మిత్రులు రాజేందర్ గారు లైబ్రరీ చైర్మన్గా ప్రమాణ స్వీకార దినోత్సవంగా వేదిక అలంకరించిన పెద్దలు ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి గారు, అదేవిధంగా అన్న అచ్చంపేట శాసనసభ్యులు వంశీకృష్ణ గారు, అన్న కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా వివిధ వేదికలు అలంకరించిన అచ్చంపేట నుంచి వివిధ స్థానాల్లో చైర్మన్ చైర్మన్గా వచ్చిన పెద్దలందరికీ, అదేవిధంగా కౌన్సిలర్లకు, కేవీన్ అన్నకు, కొత్తగా నాగర్ కర్నూలు మార్కెట్ చైర్మన్గా ఇలా ప్రమాణ స్వీకారం చేయబోతున్న రమణారావు గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ జంగయ్య గారికి, మా నాగర్ కర్నూలు కౌన్సిలర్ మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన అధికారులకు, మీడియా మిత్రులకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. నాగర్ కర్నూలు పట్టణంలో గ్రంథాలయం ఇంత పెద్దగా కట్టినందుకు ఆ రోజు కట్టించిన వారికి, అధికారులకు, మా మున్సిపల్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, రాజేందర్ గారు ఈ బిల్డింగ్ లో మొదటిసారి చైర్మన్ కాబట్టి నాగర్ కర్నూలులో చాలా మంది పెద్ద చదువులు చదవడానికి ఒక స్థలం లేదు. ఇది చాలా అందంగా ఉంది. దీనికి సంబంధించిన పుస్తకాలు కానీ, టేబుల్ కానీ, ఫర్నిచర్ కానీ వాళ్ళు చదువుకోవడానికి, అంటే చాలా మంది ఐఏఎస్, ఐపీఎస్ లేకపోతే ఈ group one service exam prepare అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇటు చుట్టుపక్కల. మీరు తప్పకుండా అతి త్వరలో దీనికి సంబంధించిన ఫర్నిచర్ కానీ, పుస్తకాలు కానీ, ఎవరైనా దాతలు ఉంటే పాత పుస్తకాలు కూడా, మనకు సంబంధించిన జనరల్ నాలెడ్జ్ పుస్తకాలు కూడా ఎవరైనా దాతలు ఉంటే వారిని కూడా కోరి ఈ లైబ్రరీలో పెట్టి వాళ్ళకు సంబంధిత పుస్తకాలు కూడా ఇక్కడ అమర్చాలని చెప్తూ, గ్రంథాలయం అంటేనే పుస్తకాలు సైలెంట్ గా ఉండి చదువుకొని రేపు మన నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన వారు ఎవరైనా అధికారులు కావడము, లేకపోతే పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఐఏఎస్ లో, ఐపీఎస్ లో, గ్రూప్ వన్ లో, ఆర్టీఓలో, ఎంఆర్ఓ అయితే అది మనకే గౌరవకారణం. కాబట్టి సంబంధించి దీనికి సంబంధించి అతి త్వరలో అన్ని పూర్తి చేసుకొని మీరు దీని పూర్వ వైభవం గ్రంథాలయానికి, అంతకుముందు మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు గ్రామ గ్రామాల్లో పేపర్ పేపర్ వచ్చేది. గ్రామ గ్రామంలో చిన్న గ్రంథాలయం ఉండేది. దానికి ఒక పేపర్, కొన్ని పుస్తకాలు ఉండేది. దాని గురించి దాని గురించి మీరు దృష్టి పెట్టి దృష్టి పెట్టి తప్పకుండా అవి కూడా డెవలప్ చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన లైబ్రరీ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, మీడియా మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, జై తెలంగాణ.